Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి లడ్డూని టేస్టీగా అలాగే హెల్తీగా ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇలాగ చేసుకుని రోజుకు ఒకటి తిన్నా చాలండి, రోజు మొత్తం కూడా మనం స్ట్రాంగ్గా ఉంటాము. చక్కగా ఇలాగ చేసుకొని ఈ ప్రాసెస్లో చేసుకొని ఒక గ్లాస్ జార్లోకి స్టోర్ చేసుకున్నారంటే ఒక వన్ మంత్ వరకు కూడా మనం చక్కగా వీటిని స్టోర్ చేసుకొని తీసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక్కడ నేను షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ యూజ్ చేయలేదండి. చక్కగా ఎవరైనా కానీ హ్యాపీగా తీసుకోవచ్చండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక త్రీ స్పూన్స్ వరకు కూడా నేను నెయ్యి వేసుకున్నానండి. అలాగే దీంట్లోకి కొన్ని జీడిపప్పులను ఇలాగ సన్నగా తరిగేసి నేతిలో వేయించుకోవాలండి. ఇలాగ నేతిలో వేగిన తర్వాత ఇక ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇక ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇక్కడ నేను ముందుగా ఒక కప్పు వరకు కూడా రాగి పిండిని తీసుకున్నానండి. తీసుకొని ఇలాగ కొంచెంసేపు మనం నేతిలో వేయించుకోవాలండి ఈ రాగి పిండిని. అలాగే ఇలాగ కొంచెంసేపు మనం వేయించుకున్న తర్వాత మరొక కప్పు యాడ్ చేశానండి నేను. టూ కప్స్ వరకు కూడా ఈ రాగిపిండిని వేసుకొని మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెంసేపు మనం రాగిపిండిని వేయించుకోవాలండి నేతిలో. ఇలాగ కొంచెంసేపు వేగిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఒక కప్పు వరకు, ఒక చిన్న కప్పు వరకు కూడా నేను నెయ్యి వేసానండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలండి. అలాగే మరి కొంచెం కూడా ఒకేసారి నేతిని వేయకోకుండా కొంచెం కొంచెంగా నెయ్యిని వేసుకుంటూ కలుపుకుంటూ చక్కగా మనం రౌండ్గా బాల్ వచ్చేంత వరకు చేసుకోవాలండి. ఇలాగ రాగిపిండి చక్కగా దగ్గరకు వచ్చేంత వరకు కూడా చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక ఆ చిన్న కప్పుతోటి టూ కప్స్ వరకు కూడా నెయ్యి యూజ్ చేశానండి. అలాగే ఇక్కడ నేను ఖర్జూరాలను తీసుకున్నానండి. ఇక్కడ నేను షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ యూజ్ చేయట్లేదు, ఇలాగ ఖర్జూరాలతో చేస్తున్నానండి. ఎవరైనా కానీ చక్కగా ఇలాగ చేసుకొని తీసుకోవచ్చండి. ఇక వాటిని సన్నగా తరిగేసి నేను మిక్సీ జార్లోకి గ్రైండ్ చేసుకున్నానండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ ఖర్జూరాలను ఆ వాటిని కూడా ఇలాగ రాగిపిండిలో వేసి కలిపానండి. ఆ క్లిప్ ఒకటి మిస్ అయిపోయింది. ఇలాగ చక్కగా మొత్తం కూడా ఒకసారి ఆ ఖర్జూరాలని ఈ రాగిపిండిలో వేసుకొని మంచిగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి మొత్తం కూడా.
చక్కగా మెల్ట్ అయిపోతుంది. ఇక అలాంటప్పుడు మనం కొంచెం ఎలాచీ పౌడర్, అలాగే మనం ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పులు, ఇంకా అవి వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని చక్కగా ఇలాగ మనం చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకుంటూ ఇలాగ కొంచెం లడ్డూకు సరిపోయేలాగా ఈ పిండిని తీసుకుంటూ కొంచెం ఇలాగ గట్టిగా నొక్కుతూ ప్రెస్ చేస్తూ మనం రాగి లడ్డూని రెడీ చేసుకోవాలండి. ఇలాగ అన్నీ కూడా చేసుకుని చక్కగా ఒక బౌల్లోకి వేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన రాగి లడ్డూలు రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ మనం ఖర్జూరాలని యూజ్ చేసాం కదా, చాలా రుచి వస్తుంది ఈ రాగి లడ్డూలు. తప్పకుండా ఇలాగ మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.